ఇళ్లు లేని పేదలకు నగరంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలాలు ఇవ్వాలని సీపీఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షలు ఆర్థిక సాయం చేయాలని సీపీఐ జిల్లా కార్యదర్శి మధు డిమాండ్ చేశారు. సీపీఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ఇళ్లు ఇస్తామని వాగ్దానాలు చేయడం జరిగిందని, ఆ వాగ్దానాల్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలన్నారు. గత ప్రభుత్వం ఎన్నికల ముందు పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిందని, కానీ స్థలాలు చూపించలేదని విమర్శించారు. ఈ ప్రభుత్వం వారందరికీ న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సీపీఐ నగర కార్యదర్శి వి కొండలరావు, నగర కార్యవర్గ సభ్యులు సిడగం నౌరోజీ, చింతలపూడి సునీల్, మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి పి లావణ్య, ఏఐవైఎఫ్ జిల్లా నాయకుడు త్రిమూర్తులు, ప్రజానాట్య మండలి అధ్యక్షుడు ముప్పన కుమార్ తదితరులు పాల్గొన్నారు.
క్వారీ ప్రాంతం కానీ రామదాస్పేట కానీ ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే సుమారుగా పద్నాలుగు వేల దరఖాస్తులు రాసాం. ఇంకా మాకు ఇల్లు లేవని రోజు మా ఆఫీస్కి వస్తున్నారు. ఆనాడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ రాష్ట్రంలో ప్రతి వాడికి సొంత ఇల్లు ఉండేలా చూస్తాము, అది అర్బన్ ప్రాంతాల్లో రెండు సెంట్లు భూమి ఇస్తాము, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు. అందుకే మేము అడుగుతున్నాం, ఈ రాజమండ్రిలో ఇంకా చాలా మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు లేవు కాబట్టి ఆదిరెడ్డి వాసు గారు, గోరెల బుచ్చేశ్వర గారు వెంటనే స్పందించి రెండు సెంట్లు భూమి వీళ్ళకి స్థలం చూపించి పట్టా ఇవ్వాలని కోరుతున్నాం. అంతేకాకుండా మన వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంపీ భరత్ గారు చాలా మందికి పట్టాలు ఇచ్చారు, కానీ స్థలం చూపించలేదు. ఆయన ఓడిపోయారు. ఎవరు ఓడిపోయినా ఎవరు నెగ్గినా పేదవాడు పేదవాడే. అందుకే మేము ఏం కోరుతున్నామంటే ప్రతి పేదవాడికి ఇళ్ల స్థలం చూపించాలన్నాం, వాళ్ళు కట్టడానికి ఐదు లక్షలు రుణం ఇవ్వాలని కోరుతున్నాం. సంక్రాంతి తర్వాత విచారణ చేసి మీరు పట్టాలు ఇవ్వకపోతే మాత్రం ఫిబ్రవరి మొదటి తేదీ నుంచి ఈ రాజమండ్రిలో ఇళ్ల స్థలాల మీద దశల వారీ ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.